హలో అందరికీ, ఈరోజు నేనైతే బీట్రూట్తో two types of Currys చేయబోతున్నానండి. అది ఎలా చేస్తున్నానో మీకు చూపించేస్తాను, పదండి.
మేమైతే బీట్రూట్ని ఎక్కువే యూజ్ చేస్తామండి. కొన్ని బీట్రూట్ ముక్కలుగా, కొన్ని బీట్రూట్ని తురిమేసి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. నేను దీంట్లో అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుందండి. అలానే కట్ చేసుకున్నాను. బీట్రూట్ ఆరోగ్యంకి చాలా మంచిదని అందరికీ తెలుసు. జ్యూస్ అయితే చాలా ఎక్కువే చేసుకుంటాం, కానీ అప్పుడప్పుడు ఇలాంటి కర్రీస్ చేసుకోవడం వల్ల కూడా చాలా మంచిదండి. వీలైనంత వరకు ఆయిల్ మసాలా కొద్దిగా తగ్గించి కానీ కర్రీ చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది, రుచికి రుచి కూడా దొరుకుతుందండి. ఇదంతా వేసినవన్నీ ఏగడానికి, అంటే మనం నీళ్ళు వేసాం కదా, ఉడకడానికి ఒక పది నిమిషాలు అనేది పడుతుంది. ఈ పది నిమిషాల్లో శనగ పలుకులు, నువ్వులు, కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, ఈ నాలుగిటిని దోరగా వేయించి చిన్న పౌడర్ లాగా పట్టించుకొని ఉంచుకుందామండి. ఇగో ఈలోగా ఈ పది నిమిషాల్లోనే ఇది బాగా ఉడికిపోయిందండి. లోపల నీళ్ళు వేసాం కదా, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఫైనల్గా కారం, మసాలా, మనం ముందుగా పొడి చేసుకున్న శనగ పలుకులు, నువ్వుల పొడి వేసి దించిస్తే కర్రీ అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు నెక్స్ట్ కర్రీ కోసం మనం గుండగా తరుక్కున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు అన్నీ వేసేసి దీన్ని బాగా వేపించుకోవాలండి. దీంట్లోనే జీడిపప్పు ఒక కప్పుడు దాకా వేసుకుంటే దీని టేస్ట్ అయితే మరి ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది. దీంట్లోనే ఉప్పు, పసుపు, కారం, మసాలా, మనం ముందుగా చేసుకున్న శనగ పలుకులు, నువ్వుల పొడి, అంటే మనం ఏటేటి వేసుకోవాలనుకుంటున్నామో అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇప్పుడు ముందుగానే వేసేసుకోవాలి. వేసేసుకొని అన్నీ బాగా ఆయిల్లో వేగిపోవాలి. దాంట్లో ఇలాగ బీట్రూట్ తురుము అనేది వేసేసుకోవాలి. వేసేసుకొని బీట్రూట్ తురుము వేగడానికి ఒక ఫైవ్ మినిట్స్ అలా వేగిపోయిన తర్వాత దీంట్లో నిమ్మరసం, ఉల్లిపాయలు వేసి దించేసామనుకోండి, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. మరి ఎవ్వరు ఈ కర్రీ అనేది అయితే వదలలేరండి. చూసారు కదండి నా రెండు కర్రీల ప్రిపరేషన్ అనేది. మీకు ఈ రెండిట్లో ఏ కర్రీ ప్రిపరేషన్ నచ్చింది? ఇంట్లో మీరు ఏ కర్రీ అనేది రెగ్యులర్గా చేసుకుంటారు? నేనైతే ఈ రెండు కర్రీలు చేసుకుంటానండి. మీకు ఏ కర్రీ నచ్చిందో కామెంట్ చేయండి.